హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు సింపుల్ కర్రీ చేసుకుందామండి. రోజు ఇది నైట్ అనమాట. నైట్ ఎలాగో మేము రోజు టిఫిన్లో తింటాము. ఈరోజు చపాతీ చేస్తాను. రెండు మూడు రోజుల నుంచి వరుసగా ఇడ్లీ, అలాగే ఊతప్పం, గుంత పొంగనాలు, <laughs> తర్వాత సెట్ దోశ ఇవన్నీ చేసేసాను. అది కూడా ఒకే పిండితోటి ఇన్ని రకాలు చేసుకోవచ్చండి. అది మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. వారణాసి వంటిల్లు ఛానల్లో ఉంది, అది తప్పకుండా చూడండి. చాలా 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 బాగుంటుంది. ఒక్క పిండి చేసుకుని పెట్టుకుంటే సేమ్ కొలతలతో చెప్పాను, ఈజీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అది ఒక్క పిండి రెడీ చేసి పెట్టుకుంటే మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఆరు రకాల టిఫిన్లు ఈజీగా చేసేసుకోవచ్చు, అవలీలుగా చేసుకోవచ్చు అనమాట. సరే, అదంతా పక్కన పెడదాం. ఇప్పుడు అలా అయిపోతుంది కాబట్టి రోజును రోజు ఇడ్లీ దోశ అవన్నీ అయిపోతున్నాయి. అది కాకుండా ఈరోజు చపాతీ చేద్దామని అనుకుంటున్నాను. పూరి అంటే మళ్ళీ ఇంకా ఆయిల్ కదా, అన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి కాబట్టి నేను ఆయిల్ ఎక్కువగా తినను కాబట్టి అది పూరి చేయడం మానేసి చపాతీ చేస్తున్నాను. అది కూడా ఆయిల్ లేకుండా చేసుకుంటాను. సో అది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ చపాతీ కాకుండా కూర చేసుకుందాం. దాంట్లోకి టేస్టీగా ఉండే కూర చేసుకుందాం. అది కూడా ఉల్లి వెల్లుల్లి వాడకుండా చేసుకున్న కూర అనమాట. ఆలుగడ్డలు, నేను ఆలుగడ్డలు చాలా సామాన్యంగా చాలా చాలా తక్కువ వాడతాను. ఈరోజు వాడుతున్నాను అనమాట. ఇంకా కూర చేద్దామని చెప్పి అవి మొలకలు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని అవన్నీ పొట్టు పీల్ చేసుకుని పెట్టుకున్నాను. ఆలుగడ్డ, టమాటో, ఒక క్యారెట్ వేసేసి కూర చేసేద్దాం. సూపర్గా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఆలుగడ్డలు పీల్ చేసి పెట్టుకున్నాం కదా, శుభ్రంగా ముక్కలు కట్ చేసేసుకుని పెట్టుకుంటా. ఆలుగడ్డలు ఉడికించేసుకున్న వాళ్ళు ఉడికించుకోవచ్చు, ఉడికించి కూడా చేసేసుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం ఫటాఫట్ ఇలా కట్ చేసేసుకుందాం. కత్తి చూసారా, బాగుందా? ఇట్లా ఒక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోండి. కట్ చేసుకుంటే కూరకి బాగుంటుందన్నమాట. కూర ఎంత ఈజీగా చేయొచ్చో మీకు చూపిస్తాను. పెద్దగా శ్రమ పడక్కర్లేదు, ఎక్కువ ఆయిల్ ఖర్చు లేదు. మన వంటలన్నీ ఆయిల్ ఖర్చు లేకుండానే ఉంటాయి. ఆలుగడ్డ ఎక్కువగా తింటే మోకాలు నొప్పులు వచ్చేస్తాయని నాకు ఎప్పుడో విన్నానండి, ఎక్కడో విన్నాను. అందుకని చాలా తగ్గించేసాను. అయినా నాకు పెద్దగా ఆలుగడ్డ ఇష్టం ఉండదు కాబట్టి దానికోసం కూడా నేను ఆలుగడ్డని అవాయిడ్ చేశాను, తగ్గించేసాను అనమాట. క్యాబేజీ ఉంటే క్యాబేజీ వేసుకోవచ్చండి. అలాగే మీ దగ్గర కాలీఫ్లవర్ ఉంటే కాలీఫ్లవర్ వేసుకోవచ్చు. బఠానీ ఉందనుకోండి, బఠానీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ మూడింటితోటే చేస్తున్నాను. క్యారెట్ క్యారెట్ టొమాటో అండ్ ఆలు. ఉల్లిపాయ లేదు కదా, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడము, కార్తీక మాసం కదండి, అందుకని ఉల్లి వెల్లుల్లి లేకుండానే చేస్తాను అనమాట.
ఆలుగడ్డ తరిగిన తర్వాత నీళ్ళల్లో నానబెట్టుకోండి. నీళ్ళల్లో పెడితే కనుక కాసేపు నీళ్ళల్లో వదిలేసారనుకోండి, ఆ స్టార్చ్ మొత్తం పోతుంది, కొంచెమైనా స్టార్చ్ పోతుంది కదా, అందుకని నీళ్ళల్లో వేసుకుంటే బాగుంటుంది. ఈ టొమాటోలు తరిగేటప్పుడు ఈ మధ్యలో కండలాంటిది వస్తుంది చూసారా, ఇది తీసి ఇలా పడేయాలన్నమాట. నేనైతే వేయను, సామాన్యంగా తీసేస్తాను. టొమాటోలు ఎంత రేటు ఉన్నా కానీ ఆ మధ్యలో మాత్రం గట్టిగా ఉన్నది ఆ పార్ట్ తీసేస్తాను అనమాట. అన్నీ కడుక్కుని కట్ చేసుకోండి. అంటే మీకు తెలియని విషయం ఏం కాదు, అందరికీ కడుక్కునే చేసుకుంటారు. ఇంకొకసారి చెప్తున్నాను, ఈ కూరగాయలకి అన్నీ ఎక్కువ పురుగు మందులు కడతారు కదండి, అందుకని కడిగేసుకోవాలన్నమాట. ఒకటికి నాలుగు సార్లు కడుక్కోండి, ఏం పర్వాలేదు. నీళ్లు ఖర్చు అయిపోతున్నాయని మాత్రం అనుకోకండి, ఒకటికి నాలుగు సార్లు బాగా కడుక్కోండి. వీలైతే ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకుని మరీ కడుక్కోండి, మంచిది. ఇవి పచ్చిమిరపకాయలు కడిగేసే పెట్టా, నా చేదస్తం కొద్దీ ఇంకోసారి కడుగుతా. కట్ చేసుకోవడం అయిపోయింది. మనం ఇప్పుడు కూర స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి, నేనైతే ఈ ప్యాన్లోనే చేసేస్తాను అనమాట, ఈ కుక్కర్లోనే చేసేస్తాను. దీంట్లో ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇది కొంచెం ఆయిల్ వేసుకుందాం, తర్వాత కావాలంటే చూసుకుని వేసుకుందాం. ఈ పోపు వేగితే సరిపోతుంది మనకి, అందుకని ఈ కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని ఇక్కడ పెట్టుకుందాం. ఇది వేడి అవ్వాలి, కొంచెం వేడ, ఇవి ఇట్టే వేడైపోతుందండి. ఇది స్టీల్ది కదా, తొందరగానే వేడెక్కిపోతుంది. ఇదిగోండి, ఆయిల్ అయితే బాగా వేడైపోయింది. ఒక్కసారి కింద దింపేస్తాను, ఎందుకంటే ఆవాలు మాడిపోతాయి. ఆవాలు వేసిన తర్వాత కొంచెం శనగపప్పు వేద్దాం, కొంచెం మినప్పప్పు వేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద పెడదాం. అంటే స్టీల్ కదండి, తొందరగా వేడెక్కిపోతుంది. స్టవ్ వెలిగించేటప్పటికే ఒక రెండు నిమిషాలకే బాగా వేడైపోయింది. రెండు నిమిషాలు కూడా కాదులేండి, వన్ మినిట్ లోపలనే బాగా వేడైపోతుంది. ఇది జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ ఇలా వేసేసి వేయించేసుకోవాలి, పోపు మాడిపోకుండా. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు.
కొద్దిగా సేపు ఇట్లానే మగ్గనిద్దామండి. జస్ట్ మామూలుగా మూత పెడదాం ఇలాగా. ఇంకా అంటే లాక్ చేయొద్దు దీన్ని, ఊరికే జస్ట్ మూత పెట్టి ఒక్క టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. మూత తీసి చూద్దామండి. ఇంకా టూ మినిట్స్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఇదిగోండి ఈ ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకుందాము. నేను స్టీల్ వాటితో కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలండి. ఇప్పుడు పసుపు, అలాగే కారం, ఉప్పు సరిపడా ఉప్పు ఉప్పు తగ్గించుకోండి ముందు, తర్వాత కావాలంటే చూసుకుని వేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు నీళ్ళు పోద్దామండి. దీనికి సరిపడా కొంచెం నీళ్ళు పోసేద్దాం. మరి ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్ళు పోద్దాం. వాసన అయితే మరి అదిరిపోతుంది. టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్తాను మీకు. ఇప్పుడు ఉప్పు సరిపోయిన తర్వాత చూసుకోండి. ఉప్పు కారం చెక్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. కుక్కర్ మూత పెట్టిన తర్వాత ఒక్క త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తాను. ఇదండి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసేసుకోండి. కుక్కర్ బాగా కూల్ అయిన తర్వాత, చల్లగా అయిపోయిన తర్వాత, మూత వచ్చిన తర్వాత అప్పుడు మీకు చూపిస్తాను. చల్లగా అయిందండి కుక్కరు, తీద్దాం మూత. చూసారా ఉడికిపోయింది. ఇది చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. కుక్కర్ మూత తీసుకుందాము. ఇది ఆలు ఉడికిపోయింది. తర్వాత టమాటా ముందే మగ్గిపోతుంది కదా, క్యారెట్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా మనం మెత్తగా చేసేసుకోవాలి కొంచెం మీకు తగినట్టుగా. చూసారా? ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో ఇది కొత్తిమీర, కొత్తిమీర శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్న కొత్తిమీర ఇలా వేసేసుకుందాం. కొత్తిమీర ఇంకొకసారి కలిపేసుకుని ఒక్కసారి స్టవ్ మీద పెడదామండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఇట్లా స్టవ్ స్టవ్ మీద పెట్టుకుందాము. తడి తడిగా ఉంది కదా, చిరాకుగా ఉంటుంది తడిగా ఉంటే. అయితే ఇలా స్టవ్ మీద పెట్టుకుని మీరు దగ్గరగా ఉడికించేసుకున్నా పర్వాలేదు, ఆ నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు. ఇంకేం చేస్తారంటే కొంచెం శనగపిండి ఇంకా బాగా అత్తుకున్నట్టు ముద్దగా రావాలి అంటే కనుక కొద్దిగా శనగపిండి, ఒక స్పూన్ శనగపిండి తీసుకుని నీళ్ళల్లో కలిపేసి ఆ నీళ్ళు ఇందులో పోసేసారే అనుకోండి, చక్కగా దగ్గరగా అత్తుకున్నట్టు వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. చపాతీలోకి పూరీలోకి అది చాలా బాగుంటుంది. నేను అట్లా వేస్తాను. ఇప్పుడు కొంచెం శనగపిండి తీసుకుందాం. ఇవి దీంట్లో నీళ్ళు పెట్టుకున్నాను నేను ఆల్రెడీ, ఇందాక నీళ్ళు తీసుకు పెట్టుకున్నా. కొంచెం నీళ్ళు పంపేద్దాం. ఇదిగోండి, ఒక్క స్పూను శనగపిండి వేసాను, చాలా సరిపోతుంది. అది గట్టిగా అయిపోతుంది అనమాట, చిక్కపడిపోతుంది కూర అనేది. నేనైతే చేత్తో కలుపుతానండి, మీరే మీరు స్పూన్తో కలుపు కలుపుకుంటే స్పూన్తో కలుపుకోండి. మనకు అన్నీ చెయ్యే అలవాటు కాబట్టి ఇలా చేత్తో కలిపేసుకుంటాను. ఉండ లేకుండా కలిపేసేసుకుని మనం ఈ కూరలో వేసేసుకోవాలన్నమాట. కొత్తిమీర పడింది కదా, మంచి వాసన అయితే వస్తుంది, సూపర్గా ఉంది. చూసారా, నీళ్ళన్నీ కలిసిపోయాయి దీంట్లో. శనగపిండి మొత్తం ఉండలేకుండా అయిపోయింది. ఒక్క నిమిషం చేతి కడుక్కొస్తాను. ఇదిగోండి, ఈ శనగపిండి నీళ్ళు ఏం చేద్దామంటే పలుచగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న దాంట్లో వేసేద్దాం. ఈ శనగపిండి ఒక ఐదు నిమిషాల్లో పచ్చివాసన పోతుందిలేండి. పచ్చివాసన పోయేంత వరకు మనం ఒక్కసారి ఉడికించుకోవాలన్నమాట. చూసారా కూర అంతే. నో ఆయిల్ కూడా ఎంత వేసామో చూసారు కదా మీరు, ఇంతేనండి. ఇప్పుడు ఉప్పు కారాలన్నీ చెక్ చేసేసుకుని మీరు సరి చేసేసుకోండి, సరిపోతుంది అంతే. మీకు తగినట్టుగా కారము ఉప్పు చూసుకుని వేసుకోవడమే. ఇది ఒక్కసారి చక్కగా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికిందంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులో బఠానీలు వేసుకోవచ్చు, అలాగే క్యాబేజీ క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. చెప్పాను కదా, అవి ఇవన్నీ వేసుకుంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. కొద్దిగా సేపు ఉడికిన తర్వాత మనం ఆపేద్దాము. ఇదిగోండి చూసారా, కొత్త కొత్త ఉడుకుతుంది. ఇంకా అయిపోయినట్టే, మనం ఇంకా ఆపేసుకుని దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో, వాసన అయితే అద్దరిపోతుంది, సూపర్గా ఉంది వాసన అనమాట. కొత్తిమీర వాసన అద్దరిపోతుంది. ఆపేసాను.
ఇదిగోండి మన కూర అయితే డిష్ అవుట్ చేసేసుకున్నాం. ఆలు కూర చాలా చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. చూసారు కదా, అతి తక్కువ ఆయిల్ తోటి క్విక్గా చేసేసుకోవచ్చు. అన్ని ముక్కలు కుక్కర్లో వేసేసుకునేది, పోపు పెట్టుకుని అన్ని ముక్కలు కుక్కర్లో వేసేసుకునేది, ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకునేది, ఉప్పు కారం వేసుకుని కొంచెం మీరు మళ్ళీ కొద్దిగా నీరు వస్తుంది కాబట్టి కాస్త ఉడికిపెట్టుకుని శనగపిండి వేసేసుకునేది. చాలా సింపుల్ కదా, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్పాలి కాబట్టి టేస్ట్ చేస్తాను, కొంచెం టేస్ట్ చేస్తాను. ఎట్లాగో బాగుంటుంది అనుకోండి, కానీ మీకు ఎదురుకుండా చెప్పాలి కదా. అంటే నాకు కూడా నోరు ఊరుతుందిలేండి ఇంత మంచి వాసన చూసిన తర్వాత టేస్ట్ చేయకపోతే ఎట్లాగా. సూపర్గా ఉందండి. ఉల్లి వెల్లుల్లి వాడకుండా మంచి రుచిగా అద్భుతంగా ఉంది. ఎప్పుడు ఉల్లి వెల్లుల్లి వాడాలని ఏమి లేదండి, ఇలా కూడా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా శనగపిండి వేసాను చూసారా, ఆ కమ్మతనం చాలా బాగుందన్నమాట. మనం మామూలుగా అన్నంలో కలుపుకునే దానికైతే కనుక శనగపిండి ఏం అవసరం లేదు. ఈ దీన్నే కొంచెం దగ్గరగా ఉడికించేసుకుంటే సరిపోతుంది. మరి ఇంత మెత్తగా కూడా అవసరం లేదులేండి, కొంచెం ముక్క ముక్కలుగా ఉంటే బాగుంటుంది అనమాట రైస్లోకి అయితే. ఇది చపాతీ, పూరి, పుల్కా ఇలాంటి వాటికి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట, అద్దరిపోతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా తినాలన్నమాట. ఇంకా ఇంత మంచి కూర రుచి చూసిన తర్వాత ఆకలి లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఆలు ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు, అందరికీ ఇష్టమే ఉంటుంది. నాలాంటి వాళ్ళకి తప్ప నాకు పెద్దగా ఇష్టం ఉండదు. కానీ ఈ కూర బాగుందండి, చాలా బాగుంది. అలాగే అందరూ మన వీడియోని అందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తున్నారని, సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మీద కూడా ఇలాగే సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదబ్బా. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మా ఛానల్లో వస్తుంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఉంటాను, బాయ్.